స్టాక్ మార్కెట్లపై ట్రంప్ ఎఫెక్ట్ పడింది. భారత ఉత్పత్తులపై అమెరికా ఇరవై ఆరు శాతం సుంకం విధింపుతో ఇన్వెస్టర్లు ఒక్కసారిగా అమ్మకాలకు దిగారు. దీంతో సెన్సెక్స్ మూడు వందలు, నిఫ్టీ తొంభై పాయింట్ల నష్టంతో ట్రేడ్ అవుతున్నాయి. మరోవైపు ఇరవై ఆరు శాతం టారిఫ్ ఎదురుదెబ్బ కాదని, జీడీపీ యాభై బేసిస్ పాయింట్లు పెరగొచ్చని భారత్ అంచనాలు వేసింది. దీంతో ఫార్మా ఇండెక్స్ కు ఒక్కసారిగా కొనుగోళ్లు మద్దతు లభించింది. ప్రస్తుతం నాలుగున్నర శాతం లాభంతో నిఫ్టీ ఫార్మా ఇండెక్స్ ట్రేడ్ అవుతోంది. డాక్టర్ రెడ్డీస్, గ్రాండ్ ఫార్మా పది శాతం పైగా లాభంతో ట్రేడ్ అవుతున్నాయి. ఇక IT షేర్లు మాత్రం భారీ కరెక్షన్ కు గురవుతున్నాయి. Bajaj Auto, T C S, Infosys, H C L Tech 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 Mahindra రెండు శాతం నష్టంతో నిఫ్టీ టాప్ లూజర్స్ గా ఉండగా Sun Pharma, Doctor Reddy's, Cipla, Power Grid Corporation, Shriram Finance Nifty top gainers గా ఉన్నాయి. రైట్, ఇవాల్టి మార్కెట్లపై పూర్తి సమాచారం అందించేందుకు ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు మార్కెట్ ఎక్స్పర్ట్ మాధవిరెడ్డి గారు. మాధవిరెడ్డి గారు, నమస్తే అండి.
మార్నింగ్ అండి.
Very good morning. So stock మార్కెట్లు ఇవాళ నష్టాలతో ప్రారంభం కావడానికి కారణం ఏంటంటారు?
సో టుడే ఎంటైర్ World అండి, not only India, entire world woke up with Trump tariff. అంటే వాళ్ళు యాభై సంవత్సరాల తర్వాత ఇలాంటి ఒక డెసిషన్ అనేది తీసుకున్నారు. So we are expected market అయితే వాలటైల్ గా ఉంటుంది. ఎవ్రీ కంట్రీ అంటే మన ఇండియాతో పాటు మిగతా దేశాలు కూడా వాళ్ళకి ఎంత ఇంపాక్ట్ పడుతుంది అనే ఆ పర్టికులర్ క్యాలిక్యులేషన్స్ లో కంప్లీట్ గా మునిగిపోయారు. సో ఆల్రెడీ నెగోషియేషన్స్ ఎలా చేద్దాము, నెగోషియేషన్స్ ఎలా స్టార్ట్ చేద్దాము, ఎక్కడి నుండి మొదలు పెడదామని ప్రతి కంట్రీ కూడా స్టార్ట్ చేశారండి. ఎగ్జాక్ట్ అంటే అన్నిటికన్నా ఎక్కువగా చైనా మీద అయితే ఎక్కువగా పడిందండి. ఆ తర్వాత ఈ European Union, Vietnam, Taiwan, Japan, ఆ తర్వాత ఇండియా ట్వంటీ సిక్స్ పర్సెంట్. అంటే దాదాపుగా ప్రతి ఒక్కరి మీద, అంటే యుఎస్ మీద మీరు ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే వాళ్ళు అంటే ఫిఫ్టీ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే మీ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ వేశారు. అంటే ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ప్రతి ఒక్కరి మీద, అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ వేస్తే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ మళ్ళీ మీకు రివర్స్ రెసిప్రోకల్ టారిఫ్స్ అనేది క్లియర్ గా కనిపించిందండి. సో వాళ్ళు మొత్తం అన్ని దేశాలకి సంబంధించి ఏ దేశం మీద ఎంత వేయబోతున్నారు అనేది వాళ్ళు క్లియర్ గా చెప్పారు. సో అన్నిటికన్నా చైనా అండ్ ఆ తర్వాత వియత్నాం, తైవాన్, జపాన్ ఇలాంటి కంట్రీస్, బంగ్లాదేశ్ మీద కూడా ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ పర్సెంట్, అలానే కొలంబియా మీద ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేశారండి. సో ఇది ఎక్స్పెక్టెడే. బట్ ఇండియా వరకు మనం మాట్లాడుకుంటే ఎంతవరకు ఏ ఏ కొన్ని అయితే వాళ్ళు ఎగ్జామ్ చేశారండి, లైక్ ఫార్మాసిటికల్స్ కానీ కొన్ని కొన్ని కెమికల్స్ ఇలాంటి కొన్ని ప్రోడక్ట్స్ మీద, అంటే వాళ్ళకి ఏవైతే కంప్లీట్ గా అవసరం ఉందో యుఎస్ కి ఇంపోర్ట్ అనేది చాలా అది అవసరం అనుకుంటున్నారో వాటిని ఎగ్జామ్ చేశారు. ఏవైతే వాళ్ళు అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చో వాటి మీద ఎక్కువగా ఆ, వాళ్ళు టారిఫ్స్ వేశారు. ఎందుకంటే they wanted to encourage, అంటే మన అమెరికాలోనే మనం తయారు చేసుకుందాము, ఇక్కడే మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుందాము అనే ఉద్దేశంతో వాళ్ళు స్టార్ట్ చేశారండి. బట్ అక్కడ వాళ్ళకైతే ఎవరికైతే యుఎస్ లో ఉన్నారో వాళ్ళకైతే చాలా ఇన్ఫ్లేషన్ పెరిగే అవకాశం కనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పటికిప్పుడే వాళ్ళు అన్ని గూడ్స్ తయారు చేసేసుకోవడము, మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం అనేది it is really impossible for the near term లో అయితే చాలా కష్టం. సో అందరికన్నా అసలు ఎక్కువగా ఇబ్బంది పడుతోంది యుఎస్ లో ఉన్న రెసిడెంట్స్ అనే చెప్పాలండి.
అయితే ఓవరాల్గా ఇవాల్టి ట్రెండ్ ఎలా ఉండే అవకాశం ఉంది, ఎలా ఉంది?
యా అండి, ఈ రోజు అయితే మనకి market twenty three thousand two hundred దగ్గర అయితే మంచి సపోర్ట్ అయితే కనిపిస్తుందండి. ఇంకా మనకి వాలటిలిటీ గానీ కనిపిస్తే మనకి ట్వంటీ త్రీ థౌసండ్ దగ్గర బెటర్ నిఫ్టీ లెవెల్ అనేది సపోర్ట్ ఉంది. ఆ తర్వాత మనకి రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే twenty thousand five hundred, twenty five thousand, twenty three thousand four fifty ఈ రేంజ్ లో అయితే మనకి మార్కెట్స్ ఒక three four hundred Nifty range లో అయితే మనకి కనిపిస్తున్నాయండి. మనకి ఇది ఒక్కటే కాదు, మనకి ఇంకా ఆర్బీఐ నుండి వచ్చే ఈ సెవెంత్ టు నైన్త్ అక్కడ నుంచి కూడా మనకి ఇన్ఫర్మేషన్ రాబోతోంది. టెన్త్ నుంచి మనకి రిజల్ట్స్ రాబోతున్నాయి. సో టూ మచ్ వాలటిలిటీ అయితే మార్కెట్ లో అయితే కనిపించబోతుంది. బట్ మనం చూసుకున్నట్లయితే రేంజ్, బ్రాడర్ రేంజ్ తీసుకున్నట్లయితే నిఫ్టీ ట్వంటీ త్రీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫోర్ థౌసండ్ మధ్యలో ఈ వీక్ అంతా కూడా మనకి బాగా వాలటిలిటీ అనేది మార్కెట్ లో కనిపించబోతుందండి. బట్ కొన్ని సెక్టార్స్ లైక్ ఫార్మా అనేది మనకి ఈ మొత్తం ఈ రోజు ఏదైతే జరిగిందో ఈ ట్రంప్ టారిఫ్ ట్రేడ్ వార్ అనేది ఏదైతే స్టార్ట్ అయిందో, సో దాంట్లో ఫార్మా అనేది చాలా పాజిటివ్ గా ముందుకు వెళ్తుందండి.
Yeah
ఎందుకంటే వాళ్ళు ఫార్మాని కంప్లీట్ గా ఎక్స్క్లూడ్ చేసేసారు టారిఫ్స్ నుంచి, వాళ్ళకి అవసరం కాబట్టి.
yes
బట్ కొన్ని సెక్టార్స్ లైక్ ఆటో సెక్టార్ కానీ మిగతా sectors అయితే మాత్రం కొంచెం బాగా ఇంపాక్ట్ అయ్యాయి.
okay
సో ఇన్వెస్టర్స్ అందరూ ఒకసారి చూసుకోండి, ఎవరికైతే ఎక్స్పోజర్ ఈ పర్టికులర్ కంపెనీస్ ఉందో దాని గురించి వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి. లేదు అసలు యూఎస్ కి ఎక్స్పోజర్ లేని కొన్ని సెక్టార్స్ ఉన్నాయండి, లైక్ ఎఫ్ఎంసీజీ కానీ లేకపోతే మనకి రియాలిటీ సెక్టార్ కానీ సిమెంట్ సెక్టార్, ఇదంతా యూఎస్ కి సంబంధించింది కాదు, మన డొమెస్టిక్ సంబంధించిన టూరిజం ఇలాంటి సెక్టార్స్ కూడా వెళ్ళిపోవచ్చండి ఇన్వెస్టర్స్.
okay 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 Madhavi Reddy గారు, thank you so much for the analysis.